ఇక్కడ వచ్చిన పెద్ద నాయకులందరూ మీరు ఏడెనిమిది రోజులు మీ టైమును ఈ ఉద్యమం పట్లనే కేంద్రీకరించి ఎట్లా ఎక్స్పాండ్ చేయాలి, ఈ వచ్చినటువంటి బీసీ వాదం మీద ఎట్లా ఫైర్ చేయాలి, అందరితోటి ఫోన్లల్లా రోజు ఒక గంట ఈ వారం రోజులు, వారం రోజులు అంటే నాలుగు రోజులే ఉన్నాయి, నాలుగు రోజులే ఉన్నాయి కాబట్టి చాలా విస్తృతంగా ఒక్కరు కూడా భాగస్వాములు రావాలి ఉద్యమంలో. ప్రముఖులైనటువంటి వాళ్ళు అనేక మంది మిగిలిపోయారు, వాళ్ళందరినీ కూడా అకామిడేట్ చేద్దాం. ఉద్యమం బలోపేతం మొదలు చేస్తే అని
బంద్ ఫర్ జస్టిస్.
మళ్ళొక రోజు వచ్చినాక జాక్ ఏర్పాటు చేశాం. జాక్ లో మేమందరం సమిష్టి బాధ్యతతోటి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే ఈ ఉద్యమము ఒక నలభై రెండు తోటి ఆగదు. బీసీలకు పార్లమెంట్ లో చట్టసభలో రిజర్వేషన్లు పెట్టే వరకు ఈ ఊపుని ఇట్లే కొనసాగుతామని కేంద్రంలో ఉన్న ముఖ్య నాయకులు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు. చట్టసభలో రిజర్వేషన్లు కావాలని ప్రధానమంత్రి మేము అడిగినప్పుడు మీరు గట్టిగా ఉద్యమాలు చేయండి, తప్పనిసరి ప్రభుత్వం పరిస్థితి అమ్మైనా అడగందే అన్నం పెట్టదని చెప్పి స్వయాన ప్రధానమంత్రి చెప్పారు. మనం ఈ రాష్ట్రంలో బలమైన ఉద్యమాన్ని నిర్మిస్తే తప్పనిసరి దీని ప్రభావం కేంద్రం మీద పడుతుంది, చట్ట సభల రిజర్వేషన్లు వస్తాయని చెప్పి గుర్తు చేస్తున్నా. ఇక్కడ మనందరికీ ఒక మంచి సబ్జెక్టు దొరికింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఏ బేస్ మీద కోర్టు స్టే ఇచ్చింది, ఇది ఎంత అన్యాయం, ఎంత దారుణమని ఊళ్ళలో ఉన్న వాళ్ళు అడుగుతున్నారు. మొదటి రెండు మూడు రోజులు కోర్టుల కేసు నడిచినప్పుడు స్టే ఇవ్వము అని చెప్పి సాక్షాత్ హైకోర్టు చెప్పి, లాస్ట్ డే మా నోటిఫికేషన్ పడ్డానికి అస్సలు ఇవ్వదు, ఆ నోటిఫికేషన్ పడక ముందే స్టే ఇవ్వలేదు, నోటిఫికేషన్ పడ్డాక స్టే ఇవ్వద్దు, సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. అన్యాయంగా రాజ్యాంగ విరుద్ధంగా సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధంగా స్టే ఇచ్చారు. ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఈ స్టే ఇచ్చేటప్పుడు ఎవరి వాదనలు విన్నారు వాళ్ళు? గవర్నమెంట్ వాదనలు విన్నారు. ఆ తర్వాత ఈ రిజర్వేషన్ వ్యతిరేక వాదనలు విన్నారు. ముప్పై మంది మన వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కేసులు వేసారు. ముప్పై మంది కేసులు వేస్తే ఒక్కరిది కూడా వాదన వినిపించుకోలేదు. మన ముప్పై సంఘాల నుంచి కూడా అందరు దమ్మున్నటువంటి ప్రముఖులైనటువంటి అడ్వకేట్లను పెట్టారు. అడ్వకేట్ జేఏసీ వారు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఎంత మంది చెప్పినా మా వాదన వినంటే కూడా వినకుండా ఏకపక్షంగా స్టే ఇచ్చారు. దీన్ని చూసి రాష్ట్ర ప్రజలు, అడ్వకేట్లు వెంబడి రోడ్డు మీదకి వచ్చారు. మన నాయకులు రామకోటి వీళ్ళందరూ రోడ్ల మీద వచ్చి పెద్ద గడపడి చేశారు. ఈ విధంగా ఫైర్ అయిపోయింది రాష్ట్రంలో. ఆ తర్వాత ఇప్పుడు రాష్ట్రంలో అనేక ప్రాంతాల లోపల సెమినార్లు పెడుతున్నారు, ప్రెస్ కాన్ఫరెన్సులు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సులు, అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని బీసీ వాదాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. చాలా చోట్ల సంఘాలన్నీ కలిసి మనం ఎట్లయితే జాక్ ఏర్పాటు చేసామో అచ్చంపేట, ఇంకా మహబూబ్నగర్ జిల్లాల గద్వాల, మహబూబాబాద్ల, ఇక్కడ బోధన్ల, ఇంకా చాలా చోట్ల ఆదిలాబాద్ల అనేక చోట్ల జాక్లు ఏర్పాటు చేసి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి సిద్ధపడుతున్నారు. మనము వారికి సరైన నాయకత్వం, సరైన స్వరూపాన్ని ఇవ్వకపోతే ఉద్యమం డైరెక్షన్ అవ్వద్దు. అందుకే ఈ ఉద్యమం ఉన్న సోదరులందరినీ కలుపుకొని ఇందులో ఎవరికి ఏ ప్రయోజనం లేదు, మాయే మన టైము, సమయము, శక్తి మన జాతికి ఉపయోగించడానికి దీనికి ఒక స్వరూపం ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అందరు ఏమాయములైనటువంటి నాయకులు, బలమైనటువంటి బీసీ సంఘాలను కలుపుకొని మనం ముందుకు పోయినట్లయితే ప్రభుత్వం షేక్ అవుతుంది, కోర్టులు షేక్ అవుతుంది, వ్యవస్థ భయపడుతుంది, ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భయపడుతుంది, తద్వారా బీసీలకు లాభం అవుతుంది. చాలా లిమిటెడ్ గా ఇస్తాం ఇష్యూ ఇష్యూను మనం ముందుకు తీసుకుపోవాలి. చాలా మంది చాలా రోజులుగా దమ్ముతోటి ఉద్యమాలు చేసి కమిట్మెంట్ తోటి ఉద్యమాలు చేస్తున్నటువంటి నాయకులు, బీసీలు అంటే తెగించి ఉద్యమాలు చేస్తున్నటువంటి నాయకులు ఉన్నారు. వీళ్ళందరికీ ఈ షార్ట్ పీరియడ్ లోపల మనము అకామిడేట్ చేయలేదు. ఒకటి, దీని స్ట్రక్చర్ విశాలంగా ఉంటది. ప్రతి కుల సంఘానికి ఒక కన్వీనర్ పోస్ట్ ఇచ్చి వాళ్ళని భాగస్వామ్యం చేయాలనేది ఒక నిర్ణయం. రెండోది, ప్రముఖ బీసీ సంఘాలు ఉన్నాయి, ప్రముఖ నాయకులు ఉన్నారు. వాళ్ళందరి సర్వీసెస్ కూడా ఎట్లా అకామిడేట్ చేయాలి, ఎలాంటి పదవి పదవులు ఇస్తేనే వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వగలుగుతారు, విజిటింగ్ కార్డు పెట్టుకొని ఆఫీసర్లను బెదిరియగలుగుతారు, సమాజంలో వాళ్ళ యొక్క గౌరవం పెరుగుతుంది. అందుకే పదవుల విషయంలో మీరు ఏం చింత చేయొద్దు. మళ్ళీ మేము ముగ్గురు నలుగురు కూర్చొని అందరికీ మంచి అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఎవ్వరు కూడా నారాజు కావద్దు. చాలా మంది హేమాయములు వచ్చారు, వాళ్ళందరూ దమ్మున్నోళ్ళే. కాకపోతే ఇమ్మీడియట్ గా టైం లేకుంటే ఇప్పుడు అందరినీ ఆలోచి మేము అందరం నాలుగైదు మంది కూర్చొని మీకు తగ్గటువంటి విధంగా హోదాలు కల్పించి మీ యొక్క సర్వీసెస్, ఉద్యమ పోరాట స్ఫూర్తిని ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు.
పద్దెనిమిది తారీఖు నాడు జరగబోయే బంద్ని బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బంద్ ఫర్ బంద్ ఫర్. Thank you.